జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోతారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా.
బీజేపీ.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
ఈరోజు ఢిల్లీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని భారతీయ జనతా పార్టీ ఒక పండుగగా భావిస్తుంది. దీపావళి పండుగ ముందే వచ్చిందని చెప్పి దేశ ప్రజలందరూ భావిస్తున్నారు. ఎందుకంటే కేజ్రీవాల్ని, ఉప ముఖ్యమంత్రిని, ఆపు ముఖ్య ముఖ్యమంత్రిని ఈరోజు ఢిల్లీ ప్రజలు చేదరించి చీపురు కట్టుతో ఏ విధంగా మనం ఊడ్చేస్తామో ఆ విధంగా ఆప్ని ఈరోజు ఊడ్చివేయడం జరిగింది. ఆ పార్టీని, వారి సామ్రాజ్యాన్ని ఈరోజు ధ్వంసం చేయడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతున్నాడు. అవినీతి రహిత పరిపాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారి లాంటి నాయకుడు మాకు కావాలి, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ మాకు కావాలని చెప్పి ఈరోజు దేశ ప్రజలందరూ ఈరోజు ఏకకంఠంతో ఈరోజు మాకు తీర్పు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ ప్రజలు దాదాపు డెబ్బై స్థానాల్లో ఉన్నటువంటి అసెంబ్లీలో నలభై ఏడు స్థానాలు ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. ఇంకా ఇంకా ఒకటి రెండు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. దాదాపు యాభై శాతం ఓట్లు ఈరోజు భారతీయ జనతా పార్టీకి రావడం జరిగిందంటే ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో రాసుకోవాల్సినటువంటి దినం. ఇదే స్ఫూర్తితో దేశ ప్రజల ఆకాంక్షని, దేశ ప్రజల ఇష్టాల్ని, కష్టాన్ని తెలుసుకుని భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఈ ఎన్నికల ఫలితాలు రాబో రోజుల్లో దేశవ్యాప్తంగా విస్తరిస్తాయని చెప్పి ఆశ.
ఢిల్లీ పీఠం ముప్పై రెండు సంవత్సరాల తరువాత ఇవాళ బీజేపీ కైవసం చేసుకోవడం జరిగింది. అవినీతికి ఆలవాలంగా నిలిచినటువంటి కేజ్రీవాల్ యొక్క పార్టీని భూస్థాపితం చేస్తూ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల శ్రేణులు సంబరాలు చేసుకుంటూ ఏదైతే అబద్ధపు హామీలు ఇస్తూ రాజ్యాంగాన్ని మార్పు చేస్తారనేటువంటి అబద్ధాలను ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టులా ఇవాళ రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు, పంతొమ్మిదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు, ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ కేంద్రంగా జీరోని మూటగట్టుకునింది. రెండు వేల పదహైదు అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికలలో అబద్ధాల కాంగ్రెస్ పార్టీ తిరిగి సున్నా మూట కట్టుకునింది. ఆంధ్రప్రదేశ్లో కూడా కాన్సిక్యూటివ్గా వరుసగా రెండు వేల పద్నాలుగులో సున్నా, రెండు వేల పంతొమ్మిదిలో సున్నా, రెండు వేల ఇరవై నాలుగులో సున్నా. ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా Controller General of Patents and Trade Marks వారిని నేను సిఫార్సు చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి సున్నా మీద జీరో మీద పేటెంట్ రైట్స్ ప్రకటించాలని. ఇంకో సందర్భం కూడా ఉంది. ఇవాళ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపడుతూ తెర మీదకు వచ్చిన తర్వాత వరుసగా ఓడిపోయిన నూరవ ఎలక్షన్స్ ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా ఒక పార్టీ నాయకత్వానికి తెర మీద వచ్చిన తర్వాత నూరు ఎలక్షన్లు ఓడిపోయినటువంటి చరిత్ర మూటగట్టుకున్నారు రాహుల్ గాంధీ. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి శుభాభినందనలు తెలియజేస్తూ ఇదే రకమైనటువంటి చరిత్రను సృష్టించేటువంటి హవాను మీరు కొనసాగించాలని భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రజల యొక్క శ్రేయస్సు, అభివృద్ధి అజెండాగా పనిచేస్తుంది. ప్రజల మధ్య చిచ్చు పెడుతూ సమాజాన్ని చీల్చుతూ కుట్రలు చేసేటువంటి మీ పార్టీకి కాలం చెల్లింది. ఇండి కూటమి పేరుతోటి కేవలం నరేంద్ర మోడీ గారిని, బీజేపీని ఓడించాలనేటువంటి ఒక అసంబద్ధ కూటమి, పటాపంచలై కూటమి ఇవాళ చీలిపోయి కూటమి దిక్కు లేకుండా మారిపోయింది. దీంతోపాటు ఇవాళ బీజేపీ మా కార్యకర్తల మనసులో అనేక సంవత్సరాల నుంచి దేశమంతా బీజేపీ ఉన్న హృదయం లాంటి ఢిల్లీ మా చేతిలో లేదనేటువంటి ఒక బాధ ఉండేది. ఆ బాధ కూడా తీరిపోయింది. ముప్పై రెండు సంవత్సరాల తర్వాత మా యొక్క కళ నెరవేరింది. బీజేపీ కాశ్మీరు మాదే, ఇవాళ కన్యాకుమారి మాదే, కాశీ మాదే, ఢిల్లీ మాదే, రేపు ఆంధ్ర కూడా మాదే. ఈ సందర్భంగా ప్రజలు ఇచ్చిన తీర్పును అభినందిస్తూ సంబరాలు చేసుకుంటూ భారత్ మాతా కీ.